మంచు ఫ్యామిలీ వివాదం ఇప్పుడు అటు మీడియాలోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఆదివారం మొదలైన ఈ ప్రచారం మంగళవారం ఉదయం వరకు ఎన్నో ట్విస్టులు మరెన్నో జలక్కులు అప్ అన్నట్లుగా సాగిందని మొత్తం అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ సమయంలో మోహన్ బాబు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టు చెప్తున్నారు. మంచు కుటుంబ వ్యవహారం కాస్త రచ్చకెక్కిన సంగతి తెలిసిందే. ఏ కుటుంబంలో సమస్యలు ఉన్నా సరే అది మీడియాకు మీల్స్ కాకూడదు. పోలీస్ స్టేషన్లో ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదులు చేసుకున్న అనంతరం అది ఖచ్చితంగా మీడియా ఫోకస్ పరిధిలోకి వస్తుంది. అయితే ఈ సమయంలో మోహన్ బాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా manchu manoj ఇచ్చిన ఫిర్యాదు మేరకు మంగళవారం ఉదయం మోహన్ బాబు స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు పహాడీ షరీఫ్ పోలీసులు ఆయన ఇంటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులతో మాట్లాడిన మోహన్ బాబు కొన్ని ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా ఏ ఇంట్లో అయినా అన్నదమ్ముల మధ్య గొడవలు సహజమని, అందరిలో ఉంటాయని, ఇళ్లలో జరిగిన గొడవలు అంతర్గతంగా పరిష్కరించుకుంటారని చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో తమ ఇంట్లో జరుగుతున్న చిన్న తగాదా అని, దీన్ని తామే పరిష్కరించుకుంటామని మోహన్ బాబు చెప్పారని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇక తాను గతంలో ఎన్నో కుటుంబాల సమస్యలను పరిష్కరించి వారి కుటుంబాలను కలిపేలా చేశానని, ఇప్పుడు తమ ఫ్యామిలీ తగాదా కూడా తామే పరిష్కరించుకుంటామని మోహన్ బాబు పోలీసులు చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో తాను సీనియర్ సిటిజన్ అని, తన కుమారుని తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన 24 గంటలు గడవక ముందే ఇది అన్ని ఇళ్లలోనూ ఉండే చిన్న తగాదా అని మోహన్ బాబు చెప్పారంటూ వార్తలు రావటం ఆసక్తికరంగా మారింది. మరోపక్క మోహన్ బాబు నివాసంలో తాజాగా ఈ వివాదంపై చర్చలు కూడా జరుగుతున్నాయంట. జల్పల్లిలో నివాసంలో సన్నిహితుల సమక్షంలో మోహన్ బాబు, విష్ణు, మనోజ్ వీళ్ళ మధ్య చర్చలు కూడా జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. పెద్ద మనుషుల సమక్షంలో వివిధ అంశాలపై కూడా వీళ్ళు చర్చిస్తున్నట్లు, ఈ వ్యవహారంపై వీలైన తొందరలో క్లారిటీ రావచ్చని ఒక ఫిలిం నగర్లో ఒక టాక్ నడుస్తుంది.